వాక్యం వింటున్న క్రైస్తవ జనమ, మీలో ఎవరైనా ఒకప్పుడు వ్యాపారం చాలా బాగా జరిగేదయ్యా, వ్యాపారాన్ని ఆధారం చేసుకొని నా కుటుంబాన్ని పోషించుకునేవాడిని, నా పిల్లలను పోషించుకునేవాడిని, నేను వెళ్తున్న సంఘానికి కూడా చాలా సహకారిగా ఉండేవాడిని, నా చేతి నీడలో అనేక మంది బ్రతికేవాళ్ళు. ఏమైందో గత కొన్ని నెలల నుండి వ్యాపారంలో చితికిపోయానయ్యా. ఏ వ్యాపారాన్ని ఆధారం చేసుకొని గడిచిన కాలాల్లో సుఖాన్ని, నెమ్మదిని, సౌఖ్యాన్ని నేను అనుభవిస్తూ వచ్చాను. ఆ ఆధారాన్ని కోల్పోయానయ్యా. నా కుటుంబం అంతటికీ ఆధారంగా ఉన్న నా భర్త, నా తండ్రి, చెట్టంత మనిషి కుప్పలాగా కూలిపోయాడయ్యా. భర్త అనే ఆధారాన్ని కోల్పోయానయ్యా, తండ్రి అనే ఆధారాన్ని కోల్పోయానయ్యా, ఉద్యోగం అనే ఆధారాన్ని కోల్పోయానయ్యా అని వాక్యం వింటున్న నీ జీవితంలో బిడ్డ, నీవు కూడా ఏదైనా ఆధారాన్ని కోల్పోయి వచ్చావా? ఉద్యోగం పోయిందయ్యా, పిల్లల్ని పోషించేది ఎట్లా, కుటుంబాన్ని పోషించేది ఎట్లా? అమ్మా ఆకలని పిల్లలు అడుగుతూ ఉంటే వాళ్ళకేం చెప్పాలో అర్థం కాక ఒక తల్లిగా నా గుండె పిండపడుతుందయ్యా. మా వీధిలో అందరూ మంచి మంచి బట్టలు వేసుకొని వాళ్ళ స్థాయికి తగినట్లుగా మంచి స్థితిలో ఉంటే ఎందుకో ఈ పేద తల్లి పిల్లల కడుపు నిండా భోజనం పెట్టలేకపోతుందయ్యా. వాళ్ళు కోరుకున్న బట్ట నేను కొనిపెట్టలేకపోతున్నానయ్యా. కారణం, ఇంతకాలం ఏ వ్యాపారం ఆధారమో, ఏ ఉద్యోగం ఆధారమో ఆ ఆధారాన్ని కోల్పోయానయ్యా అని. వాక్యం వింటున్న బిడ్డలారా, ఆధారాలు కోల్పోయి ఈ రాత్రి ఈ స్థలానికి వచ్చారా? యోసేపు అంటున్నాడు, నేను చనిపోతున్నా, నేను చనిపోయినా దేవుడు మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టడు. నేను చనిపోయిన మరుక్షణమే ఆ లోటును భర్తీ చేయటానికి గగనమును చీల్చుకొని దేవుడే మీ మధ్యలోకి దిగి రాబోతూ ఉన్నాడు. నేనుండేది కొద్ది కాలమే, మీ మధ్యకు వచ్చే దేవుడు యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉంటాడు.